అరే ఏందన్న హుజురాబాద్ ప్రజలందరూ ఈరోజు ఒకటేసారి రెండు వందల యాభై రెండు వందల కార్లకు పైగా కట్టుకొని ఒక్కసారి ఈటెల రాజేందర్ అని ఇంటికి వస్తాం మేము, ఇంటికి వచ్చి మాట్లాడుకోవడం అని చెప్పి వచ్చారు. దేని గురించి వచ్చారు
అన్న? గత నెల రోజుల బట్టి రెండు సంవత్సరాల నుంచి క్రితం నుంచి అధ్యక్ష పదవి అధ్యక్ష పదవి అని ఒక పదవిని తెరపైకి తీసుకొచ్చి ఇక రాజేంద్రనాకు వస్తుంది రాజేంద్రనాకు వస్తుంది అనేటువంటి ఒక తరుణంలో చివరి గంట మొన్న రీసెంట్లీ చివరి ఒక గంటల చేంజ్ అవ్వడం వల్ల హుజురాబాద్ ప్రజానీకం ఇరవై ఐదేళ్ళ అనుబంధం ఆయనతో ఉండడం కొంచెం జీర్ణించుకోలేకపోతా ఉన్నాం. అసలు ఏం జరుగుతూ ఉంది, ఏం పోతా ఉంది అనేటువంటి అయోమయం హుజురాబాద్ ప్రజలకు వెన్నుదట్టి ఉండడం వల్ల మాకెంతో చాలా బాధ అనిపించి ఇలా అన్నగారికి ఏంది విషయం అని చెప్పి తెలుసుకోవడం కోసం రావడం జరిగింది. అంతేకాదు, మీ ఇంతకుముందు అన్న అన్న బీజేపీలో కలిసినప్పటి నుంచి కూడా పాతకాపు అనే ఒక bjp పాత కార్యకర్తలు మమ్మల్ని కొంచెం చిన్న చూపు చూడడం కానీ, పార్టీ కార్యక్రమాల్లో ప్రోటోకాల్ పాటించకపోవడం కానీ, వివిధ కారణాల చేత కానీ వాళ్ళు ఏది వచ్చినా కూడా పార్టీ ఫండ్ వచ్చినా కూడా వాళ్ళే మాట్లాడుకోవడం, వాళ్ళే తీసుకోవడం జరుగుతూ ఉన్నది. కనీసం పార్టీ కార్యక్రమాలు కూడా పిలవకపోవడం జరుగుతూ ఉన్నది. తద్వారా రేపు రాబోయే స్థానిక సంస్థల ఎలక్షన్లలో మా పరిస్థితి ఏంది అనే ఒక భావం మాకు కలగడం మాకు బాధ అనిపించినటువంటి అంశం.
అంటే ఎందుకంటే మీరు bjp పార్టీలో ఉన్నారు, ఈటెల రాజేందర్ గారు bjp పార్టీలో ఉన్నారు, అక్కడ ఉన్న పాతలు కూడా bjp పార్టీయే. కానీ ఎందుకు ఇట్లా మీ మధ్యలో వివక్ష ఎందుకు చూపిస్తారు, మీకు ఎందుకు ఇట్లా దూరం పెడతారు, అంటే ఎందుకు ఇంత ఇబ్బంది గురించి?
ఇదే రాజేంద్ర రావడం వల్ల అక్కడ ఒత్తు కార్యకర్తలు అనే వ్యక్తులు చాలా ఒత్తు ఎక్కడికి పోయినా గుంపులు గుంపులుగా కనపడతా ఉన్నారు కాబట్టి క్యాడర్ పెరిగింది కాబట్టి వారికి కొంచెం ఇది బాగా కలిసి వచ్చే అంశం.
అంటే పెరిగి క్యాడర్ పెరిగిందంటారా?
వీళ్ళంతా మాతోటి ఉంటారు, ఎట్లా మేమే ఇక్కడ ప్రజాప్రతినిధులం కావాలనే ఒక మూర్ఖత్వపు ఆలోచనతోటి వాళ్ళు అక్కడ విరవేగుతూ ఉన్నారు. కాబట్టి మరి మా భవితవ్యం ఏందని తెలుసుకోవడం కోసం రాజేంద్రకు చెప్పుకోవడం కోసం, మా బాధ చెప్పుకోవడం కోసం రాజేంద్ర రావాల్సి వచ్చింది.
మరి చెప్పిరా బాధలు మీరు ఏమన్నారు?
చెప్పినాం, ధైర్యంగా ఉండండి, మనకు గెలిపెట్టే వాళ్ళు ఎవరు ఉండరు. కమలా హుజురాబాద్ నియోజకవర్గంలో అప్పటి నుంచి ఇప్పటిదాకా కూడా వెనుదట్టి ఉన్నారు కాబట్టి నాకు ఇక్కడ స్థానిక సంస్థలు ఇక్కడ మల్కాజ్గిరిలో లేవు కాబట్టి స్థానిక సంస్థలు అంటే హుజూరాబాద్లోనే ఉంటాయి కాబట్టి హుజూరాబాద్కు నేను వచ్చి మిమ్మల్ని గెలిపించుకుని భారతీయ జనతా పార్టీ జెండాను అక్కడ ఎగరవేస్తా అని చెప్పి చెప్పడం జరిగింది. మాకు ధైర్యం ఇవ్వడం జరిగింది.
అంటే ఎందుకంటే ఇట్లా రెండు వర్గ పోరులు ఎందుకు చేసినాయి ఇవన్నీ? అంటే ఈటెల రాజేందర్ ఫ్లెక్సీలలో కూడా ఫోటోలు పెట్టొద్దు అని చెప్పి ఆరు దాకా కూడా పోయిందంట. అంటే ఎందుకు అట్లా కంప్లీట్ ఈటెల రాజేందర్ గారిని టార్గెట్ ఎందుకు చేశారంటే ఏం చెప్తారు?
ఆయనకు తెలంగాణ రాష్ట్రంలో ఆయన ఎప్పుడైతే భారతీయ జనతా పార్టీలో భారతీయ జనతా పార్టీలో ఎప్పుడైతే కలిసిండో దాన్ని తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కూడా కార్యకర్తలు క్యాడర్ పెరిగింది కాబట్టి ఇలా ఈటెల రాజేందర్ అధ్యక్ష పదవి ఇస్తే మాకు ఇక్కడ కొంత అగ్రనాయకత్వం కొంచెం ఈర్ష్య భావంతో ఉండడం వల్ల కొంచెం మమ్మల్ని కూడా చిన్న చూపు చూడడం జరిగింది.
అంటే ఇంకోటి ఇట్లా కూడా మాట్లాడుకుంటున్నారంట, అంటే లేదు ఇక ఈటెల రాజేందర్ గారిని పొమ్మని లేక పొగ పెడుతున్నా నేను, ఇక పార్టీలకి సెలవు కొట్టేస్తా అని చెప్పేసి ఇట్లా Bandi Sanjay ఇంకా పార్టీకి వచ్చి వాళ్ళు ఇద్దరు మాట్లాడుకున్నారు అని చెప్పేసి ఎంతమంది చెప్తున్నారు. కొంత అది అట్లా కూడా జరుగుతుంది, అట్లా కూడా ఆలోచన జరుగుతుంది.
అట్లా ఎందుకు జరుగుతుంది సార్? ఇప్పుడు ప్రజాదరణ గల వ్యక్తి రాజేంద్ర అన్న. రాజేంద్ర అన్న ఎక్కడికి పోతే అక్కడ ప్రజాదరణ ఉంటుంది. ఇక్కడ తెలంగాణ రాష్ట్రంలో ఏ మూలకు నియోజకవర్గంలో ఏ మూలకు ఏ పోటీ చేసినా రాజేంద్ర అన్న ప్రజాదరణ తక్కువేం కాదు. అందుకని రాజేంద్ర అన్న చిన్న చూపు చూడడం అనేది సృష్టిలో యొక్క మూర్ఖత్వం. అది అది కాదు. భారతీయ జనతా పార్టీలో అమిత్ షా అండదండలు నరేంద్ర మోడీ అన్న అన్నదండలని ఇలా మల్కాజ్గిరి నియోజకవర్గానికి రావడం, నరేంద్ర మోడీ మల్కాజ్గిరి నియోజకవర్గం వచ్చిందంటే ఆయన పేరు ఆయన ప్రఖ్యాతులు ఎంత ఉన్నాయనేది మనకి ఇక్కడ అర్థమైపోతా ఉన్నది మల్కాజ్గిరిలో. అందుకని కొంతమంది ఈయన అధ్యక్ష పీఠం ఇస్తే కానీ, లేకపోతే ఈయన ఎదిగితే మనం చిన్న కనపడతామని కానీ, ఈయన ఎదిగితే మనం ఎక్కడ నొక్కి చూపెట్టడం అని కానీ, లేదా బడుగు బలహీన వర్గాలు మొత్తం ఈయన చెప్పు చేతల్లోనే ఉన్నాయి, ఈయనకు చేదుడు వాదడుగా ఉన్నాయి, అన్న దండగా ఉన్నాయి కాబట్టి ఈయన పేరు చూపున వెళ్ళిపోతుంది కాబట్టి మనం కిందికి అయిపోతామని చెప్పేసి భయం, ఆ భయానికి గురై వాళ్ళు ఈ మూర్ఖత్వ ఆలోచనతో వాళ్ళు పడి ఇలా చేస్తా ఉన్నారు.
భయంతో.
కానీ భారతీయ జనతా పార్టీని వీడే ప్రసక్తి లేదు. రాజేంద్ర అన్న బాజాప్తా భాజపాలనే ఉంటాడు, ఆయనకు వెన్ను తనగా బాజాప్తా మేము ఉంటాం.
మరి ఇటు హుజురాబాద్ లో మీరు పాడి కౌశిక్ రెడ్డిని గెలుపుకొచ్చి గెలిపించుకోరు అందరు ప్రజలందరూ కలిసి, ఎట్లుంది ఇప్పుడు హుజురాబాద్ ఎట్లుందంటే ఏం చెప్తారు?
హుజురాబాద్ ఇప్పటికే బాధపడతా ఉన్నది, మనసులు గాయపడ్డాయి, అయ్యో తప్పు చేసేమన్నా నాయన అని చెప్పేసి అనే ఒక బాధ కలిగింది. ఆ రోజు కూడా కౌశిక్ రెడ్డి అనే పేరు తీసిన కాబట్టి కౌశిక్ రెడ్డి అని మాట్లాడుతున్నా. ఆ రోజు కూడా వాళ్ళ భార్య పిల్లల్ని పెట్టి నేను ఒక్కసారి ప్లీజ్ ప్లీజ్ అని చెప్పేసి, లేకపోతే మా శివయాత్ర రారి, లేకపోతే మా విజయయాత్ర రారి అని చెప్పి చెప్పి ఆ చిన్న పాపను వాళ్ళ భార్యను మహిళా సెంటిమెంట్ తోటి అంటే బతిమాడింది కాబట్టి అప్పుడు మహిళలు మాత్రమే వాళ్ళు డిపెండ్ అయ్యి ఆ అప్పుడు ఆ కోణాన్ని ఆలోచన చేసి అయ్యో ఎన్నిసార్లు రాజేంద్ర కేసును ఈ ఒక్కసారి కౌశిక్ రెడ్డి కేసి వాళ్ళని కాపాడదాం ఎట్లయినా మంచిదే, ఈ ఒక్కసారి అయితే అనే ఒక భావంతో పేరు తప్ప లేకపోతే గెలిచిన ఎక్కడదన్నా గెలవబోరు. అది ఏసి గెలిచినందుకు ఇలా ఇలా బాధపడతా ఉన్నారు హుజురాబాద్ ప్రజానీకం, బాధపడుతూ ఇలా ఇలా ఎంత ఘోరం అంటే ఇలా దిక్కుముక్కులేని పరిస్థితి అయిపోయింది.
ఎందుకని ఎమ్మెల్యేగా చూసుకుంటలేడు ఆయన, ఎవరు ప్రజల దగ్గరికి వస్తుడు
ఆయన అచ్చులు లేదు పోలేదు, ఇప్పుడు తట్ట మట్టి పోసింది లేదు లేదు తట్ట మట్టి పోయలేదు ఎక్కడ సీసీ రోడ్డు
లేదు అసలు. వాళ్ళ బిడ్డతో మాట్లాడిపించారు కదా, అంటే వెయ్యి కోట్లు తెప్పిస్తా హుజురాబాద్ కి, మా నాన్న ఇక్కడనే, మా తాత ఇక్కడనే, అందరు ఇక్కడ, వీళ్ళందరూ మా నా వాళ్ళు నా ప్రజల వాళ్ళ బిడ్డతో చెప్పించింది తెప్పియలే.
ఇక వాళ్ళ బిడ్డ చిన్న పాప కానీ ఆ వెయ్యి వెయ్యి కోట్లు కాదు కదా, వెయ్యి రూపాయల పని లేదు. ఆయన నిత్యం హైదరాబాద్లో ఉంటాను, వాళ్ళ సూట్ కేసులు మోసుకుంటాను, బట్టలు మోసుకుంటా ఇక్కడనే నిత్యం ఉంటాను. ఏమంటే కేసులతోటే మీడియాలో కనపడతాను తప్ప అభివృద్ధి కార్యక్రమం వల్ల ఎక్కడ కూడా ఇప్పుడు ఒక స్టోరీ చేసింది లేదు ఆయన.
లేదు. మరి ఎట్లా మళ్ళీ నెక్స్ట్ టైం ఎట్లా
నెక్స్ట్ టైం ఊపు ఉంటుంది అన్నది ఊపు ఉంటుంది, ఇంకేముంటుంది. ఇప్పటికే బాధపడి అనవసరంగా ఇబ్బంది పడతా ఉన్నాం, ఇబ్బంది పడతా ఉన్నాం.
అందరు ఇబ్బందులు బాధపడతారా?
సచిన కాడికి పోయిన కాడికి అయితే పిల్లలు ఇట్లా హాస్టల్లో ఫీజు కట్టాలంటే, హాస్టల్ పోవాలంటే ఫీజు చేయాలంటే కూడా పెద్దలతో మాట్లాడాలంటే కూడా అన్న అందరికీ చేతుడు బాధుడుగా ఉండే. ఇలా అర్థమైపోయింది జనానికి, తప్పు చేసిన వాళ్ళని నలకొట్టుకుంటా ఉన్నారు, నరకొట్టుకుంటా అయినా ఒక హుజురాబాద్ నియోజకవర్గంలో కనపడతా ఉన్నారు.
సరే.